Hi, welcome to my channel. నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ ప్రేరణ కోసం మన మాటలు. ప్రేరణ కోసం మన మాటలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఒక మంచి మాట మనస్సులో ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది, ముందుకు సాగే శక్తిని ఇస్తుంది. ఎదుటివారిని ప్రోత్సహించే మాటలు వారికి కొత్త ఆలోచనలను, ఆశలను కలిగిస్తాయి. మాటలో మాధుర్యం ఉంటే సంబంధాలు మరింత బలపడతాయి. ఇప్పటికీ ప్రేరణాత్మకంగా, సానుకూలంగా మన మాటలు ఉండేలా జాగ్రత్త పడటం మన బాధ్యత. మన మాటల శక్తి ద్వారా ఒకరి జీవితంలో వెలుగులు నింపగలగడం నిజంగా గొప్ప సాధనమే. మాటల శక్తి ప్రబలమైనది. మాటల బాధను తగ్గించగలవు, సంతోషాన్ని పంచగలవు. మనం చెప్పే ప్రతి మాట ఎదుటివారికి ఆశను, శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని అందించేలా ఉండడం మన బాధ్యత. ఒక మంచి మాట కష్టాల్లో ఉన్న వారికి ధైర్యాన్ని ఇస్తుంది. మాటల ద్వారా మనం అందించే ప్రేరణ ఎప్పటికీ గుర్తుంచుకోబడుతుంది. ప్రేరణ కోసం మన మాటలు ఎంతో శక్తివంతంగా ఉంటాయి. మన మాటల ద్వారా కేవలం వ్యక్తులకు మాత్రమే కాకుండా సమాజానికి కూడా మార్పు తీసుకురాగల శక్తి ఉంది. ఒక మంచి మాట సమస్యలను ఎదుర్కొనే శక్తిని అందిస్తుంది. ప్రేరణాత్మక మాటలు గుండెల్లో నిలిచిపోతాయి. మనం మాట్లాడే ప్రతి మాట ఎదుటివారికి ఓ అవగాహనను, సందేశాన్ని అందించగలదు. సానుకూల మాటలు కేవలం వ్యక్తులను మాత్రమే కాదు, వారి ఆలోచనలను కూడా మారుస్తాయి. ప్రతికూల పరిస్థితుల్లో మన మాటలు ధైర్యాన్ని అందిస్తాయి. ప్రేమతో, సానుకూలతతో నిండిన మాటలు ఎల్లప్పుడూ గుండెల్లో నిలిచిపోయి జీవితాలను మారుస్తాయి. మన మాటలు ప్రేమతో, ధైర్యంతో ఉండాలి. అవి ఎదుటివారికి ఆశను అందించి జీవితాల్లో మార్పు తీసుకురావాలి. Doctor A P J Abdul Kalam. Subscribe.